క్రీస్తునందు ప్రియులకు శుభములు. ప్రియులారా, కొద్ది రోజుల నుండి మన వీడియోలు యూట్యూబ్లో రావడం లేదు. దాని గురించే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ వాక్యం పట్టిన మరుసటి రోజే వీడియో చేయాలనుకున్నాను. అయితే కొద్దిగా సమయం తీసుకున్నాను. సమయం తీసుకున్నాక ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి అందరూ వినండి. బైబిల్లో యేసు ప్రభు స్పష్టంగా చెప్పారు, దేవునిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనం చూస్తాం. అంటే దేవుని ఆరాధన చేసేవారు అర్ధ హృదయంతో కాదు కానీ పూర్తి హృదయంతో, ఏక మనసుతో ఆయన ఆరాధించాలి. మరొక చోట వాక్యం ఇలా చెబుతుంది, ఎవరు ఇద్దరు యజమానులను సేవింపలేరు, దేవునికిని ధనమునకు దాసులుగా ఉండలేరని మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో చూస్తాం. ఈ వాక్యాలు నన్ను బాగా ఆలోచింపజేసింది. నేను దేవుని గురించి వీడియోలు చేస్తూ అదే సమయంలో లోకానికి ఇష్టమైన విషయాలను కూడా పట్టుకొని ఉంటే నా హృదయం నిజంగా ఎవరిది? దేవునిదా, లోకానిదా? యేసును అనుసరించాలంటే సగం దేవునికి సగం లోకానికి ఇలా ఉండలేమని ఈ వాక్యాలు నాకు స్పష్టంగా చెప్పాయి. దేవుని సేవ అంటే కేవలం మాటలు కాదు, కేవలం వీడియోలు కాదు, అది ఒక జీవితం. ఈ కారణంగానే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటి నుంచి యూట్యూబ్లో దేవుని వీడియోలు పెట్టడం ఆపేస్తున్నాను. ఇది దేవుని వదిలివేయడం కాదు, కానీ ఇది దేవునికి ఇంకా దగ్గర కావాలని నిర్ణయం తీసుకుంటున్నాను. ప్రజల అభిప్రాయం కోసం కాదు, లైక్స్ కోసం కాదు, వ్యూస్ కోసం కాదు, దేవుని సంతోషం కోసమే ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే పై వచనంలో చూసినట్టుగా దేవునికి లోకానికి దాసులుగా ఉండలేం. కుటుంబాల్లో ఎన్నో సమస్యలు ఉండవచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు. మరి కుటుంబం అంటే ఇంకా ఎన్నో సమస్యలు ఉంటాయి, అది మనం చెప్పలేం. దానివల్ల కొన్నిసార్లు మనం తప్పిపోవాల్సి వస్తుంది. ఆ సమయంలో మన వల్ల దేవునికి చెడ్డ పేరు రాకూడదు, మనల్ని బట్టి దేవుడు అపహసించబడకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. యేసు చెప్పినట్లుగా ముందుగా దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి అన్నాడు మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో. కాబట్టి నా జీవితంలో దేవుని రాజ్యాన్ని ముందుగా వెతకాలనేదే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు కూడా ఒకసారి మీ మనస్సును పరిశీలించుకోండి. మనము ఏక మనసుతో దేవుని సేవిస్తున్నామా, లేదా లోకానికి దేవునికి మధ్య ఊగిపోతున్నామా? అర్ధ హృదయంతో దేవుని ఆరాధిస్తున్నామా? విశ్వాసంలో ఉంటూ అవిశ్వాసులుగా ఉంటున్నామా? మరి నునివెచ్చనితనంలో ఉన్నామా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ప్రభువు మనందరికీ సరైన దారిని చూపించును గాక. ఆయన చిత్తంలో నడవడానికి శక్తిని అనుగ్రహించును గాక.